Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ దోశ రెసిపీని మీకు చూపిస్తున్నాను. కీన్వా ఓట్స్ కలిపి దోశ వేశానమాట. చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ దోశ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక కప్పు కీన్వా తీసుకున్నాను. కీన్వాని మనము సపరేట్గా నానబెట్టుకోవాలన్నమాట. ఈ దోశ మనము ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఒక టూ టు త్రీ అవర్స్ పాటు మనం నానబెట్టుకొని గ్రైండ్ చేసేసుకొని వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. ఫెర్మెంటేషన్ ఏం అవసరం లేదు. కీన్వాలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కీన్వా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇంకొక బౌల్ తీసుకొని దీంట్లో కూడా ఒక కప్పు ఓట్స్ వేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, ఓట్స్ కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను హోల్ గ్రెయిన్ ఓట్స్ తీసుకున్నాను. నార్మల్గా మనకి ఇన్స్టెంట్ ఓట్స్ కూడా దొరుకుతాయి కదా, అవి కూడా మీరు వేసుకోవచ్చు. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు క్వాంటిటీ అయితే వేసుకున్నాను. కావాలంటే మీరు హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు మసూర్ దాల్ వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక హాఫ్ కప్పు శనగపప్పు వేసుకుంటున్నాను. మసూర్ దాల్కి బదులుగా కందిపప్పు అయినా కూడా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇంకా ఫైబర్ కావాలి అంటే పెసర్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మసూర్ దాల్ ఇంకా శనగపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని మంచిగా వాష్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు సోక్ చేసుకోవాలి. ఇక్కడ మనము సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాం కదా, గుర్తుపెట్టుకోండి. కీన్వా మనం వాష్ చేసుకునేటప్పుడు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి. లేదంటే దీంట్లో ఒక ఎర్తీ స్మెల్ ఉంటుందన్నమాట. ఆ స్మెల్ పోయే వరకు మనం ఒక four to five times wash చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవి చాలా చిన్నగా ఉంటాయి కదా, వాష్ చేసుకొని మనము స్ట్రెయిన్ చేసుకునేటప్పుడు అవి వాటర్తో పాటు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక స్ట్రైనర్ పెట్టుకొని దీన్ని వాష్ చేసుకోండి. అలాగే ఇక్కడ వీటికి తగ్గట్టుగా నేను వాటర్ వేసుకుంటున్నాను. ముందు వాష్ చేసేసుకొని ఫ్రెష్ వాటర్ తోటి సోక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకొని మాత్రమే నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఒక ఫోర్ అవర్స్ సోక్ చేసుకున్న తర్వాత దీన్ని నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మీకు కావాలంటే ఒక వన్ టూ అవర్స్ పక్కన పెట్టుకొని తర్వాత దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు టైం లేదంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. దీన్ని కావాలంటే ఫెర్మెంటేషన్ చేసుకొని నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం అన్ని పప్పులు వేసుకున్నాం కదా, ఒక్కరోజు రెండు రోజులకైతే బాగుంటుంది, కానీ మరీ ఎక్కువ రోజులు అయితే పులిసిపోతుంది అనమాట. దోశలు అయితే చాలా బాగుంటాయి. మనం దీంట్లో రైస్ కానీ మినపప్పు కానీ ఏది యూజ్ చేయలేదు కదా, అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇంకా కొంచెం క్రిస్పీగా కావాలంటే మాత్రం కొంచెం రైస్ యాడ్ చేసుకోండి. నేనైతే ఈరోజు రైస్ ఏం యాడ్ చేయలేదు. మనం దీంట్లో మసూర్ దాల్ వేసాం కదా, దోశ కలర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ ప్యాన్కి కూడా ఏం స్టిక్ అవ్వదు, మంచిగా వస్తుంది దోశ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.